MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Begumpet విమానాశ్రయానికి బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దీంతో పూర్తిగా అప్రమత్తమయ్యారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, లేదంటే సిఐఎస్ఎఫ్, అట్లాగే బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ బేగంపేట ఎయిర్పోర్ట్ని కూడా ఒక రకంగా జల్లెడ పడుతున్నాయి అనుకోవచ్చు. ఆర్ అనువనువున పూర్తి స్థాయిలో గాలిస్తున్నారని కూడా చెప్పొచ్చు. బేగంపేట ఎయిర్పోర్ట్ ఇప్పుడైతే అంత వర్కింగ్లో లేదు. కొన్ని కొన్ని ప్లేన్స్ అది కూడా మనకు తెలుసు, అంటే ఈ వివిఐపీస్ ఎవరైతే ఉంటారో, ఎస్పెషల్లీ మంత్రులు కావచ్చు ఆర్ ముఖ్యమంత్రి కావచ్చు, స్పెషల్గా వెళ్ళాలనుకున్నటువంటి అన్నీ కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతూ ఉంటాయి. సో ఇది రన్నింగ్లో ఉన్నట్టు లెక్క. మిగతా అన్నీ అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచే పూర్తి స్థాయిలో ఈ విమానాశ్రయం వర్క్ అవుతుంది, మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్కి ఇప్పుడు బాంబు బెదిరింపుకు సంబంధించిన ఈమెయిల్ రావడంతో ఒక కలకలం అయితే క్రియేట్ అవుతోంది. అండ్ ఇంకోటి ఏంటంటే గతంలో చాలా పెద్ద ప్లేసే ఉంటుంది కాబట్టి ఇప్పుడు బాంబు బెదిరింపు రావడంతో ఇప్పుడు స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎయిర్పోర్ట్ పూర్తిగా జల్లెడ పడుతున్నారు ఈ సిఐఎస్ఎఫ్, అట్లాగే ఈ పోలీస్ వ్యవస్థ, బాంబ్ స్క్వాడ్ అండ్ డాగ్ స్క్వాడ్కి సంబంధించిన పూర్తి స్థాయి అందరూ కూడా అక్కడికి చేరుకొని పూర్తి స్థాయిలో బేగంపేట ఎయిర్పోర్ట్ను అయితే తనిఖీ చేస్తున్నారు. ఇంకోవైపు ఏమో సైబర్కి సంబంధించిన అఫీషియల్స్ మాత్రం ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈమెయిల్, ఇందులో నిజం ఎంత ఉంది, ఆకతాయిల పనా లేకపోతే నిజంగానే ఎయిర్పోర్ట్లో బాంబు ఏమైనా పెట్టారా, ఇంకోవైపు ఏమో ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈమెయిల్ అనేది కూడా ట్రాక్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ మిగతా ఈ ఇప్పుడైతే బేగంపేట విమానాశ్రయం మొత్తం కూడా ఈ అఫీషియల్స్ అందరు కూడా ఆధీనంలోకి తీసుకున్నారు. తీసుకొని పూర్తి స్థాయిలో తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అందులో ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు అండ్ వాళ్ళు కూర్చునేటువంటి ప్లేస్ కావచ్చు, అండ్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ వాళ్ళ బిలాంగింగ్స్ అంటే బ్యాగ్స్ ఏవైతే ఉంటాయో ఆ బ్యాగ్స్ని కూడా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఏ కోణాన్ని ఆర్ ఏ మూలను కూడా వదలకుండా ఇప్పుడు పూర్తి స్థాయిలో సిఐఎస్ఎఫ్ అట్లాగే ఈ బాంబ్ స్క్వాడ్కి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కూడా ఈ బేగంపేట ఎయిర్పోర్ట్ని కూడా పూర్తిగా జల్లెడ పడుతున్న పరిస్థితి. ఈ మధ్య కాలంలో మనకు తెలుసు, గత 3-4 రోజుల నుంచి కూడా ఇట్లా బాంబు బెదిరింపుకు సంబంధించిన కాల్స్ అనుకోండి, ఈమెయిల్స్ అనుకోండి చాలా ఎక్కువగా వస్తున్నాయి. అండ్ that మొన్న రీసెంట్లీయే ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్లో ఈ బాంబు పెట్టామని ఒకవైపు ఈమెయిల్ ఆర్ కాల్ వస్తోంది, లేదంటే ఆల్రెడీ జర్నీలో ఉన్నటువంటి ఏరోప్లేన్లో కూడా బాంబు పెట్టాము అనేటువంటిది మొన్న ఒక బాత్రూమ్ డోర్ పైనే బాంబు ఉంది అని రాసి పెట్టడంతో దీంతో పూర్తిగా ఏటీసీకి సమాచారం ఇవ్వడం, హుటాహుటిన దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్లేస్లో ల్యాండ్ చేసి పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఏ బాంబు లేదు ఏంటి అని తేల్చుకున్న తర్వాతనే మళ్ళీ ఆ విమానాన్ని వాళ్ళ డెస్టినేషన్కి పంపించడం అయితే జరిగింది. సో ఈ మధ్య కాలంలో ఇట్లాంటి బెదిరింపు కాల్స్ are emails చాలా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి పన్నాగం పన్ని ఆర్ ఇట్లా కన్ఫ్యూజ్ చేయడానికో లేకపోతే ఒక భయాందోళనకు గురి చేయడానికో ఇట్లాంటివి జరుగుతున్నాయా అనేసి కూడా అధికారులు పూర్తిగా క్షుణ్ణంగా కూడా వీటన్నిటిని కూడా పరిశీలిస్తున్న పరిస్థితి. ఎందుకంటే మనకు తెలుసు, మొన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాతనే వరుసగా ఇట్లా ఏరోప్లేన్లో సాంకేతిక సమస్యలు ఒకవైపు వస్తున్నాయి, ఇంకోవైపు ఏమో బాంబు బెదిరింపు కాల్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో దేన్ని కూడా లైట్ తీసుకోవడానికైతే వీలు ఉండదు. Because Ahmedabad సంఘటన అది మనకు తెలుసు, అంటే దేని వల్ల జరిగింది ఏంటి అనేది కూడా మనకు తెలియదు. కానీ ప్రాణ నష్టం చాలా పెద్ద ఎత్తున జరిగింది. అది ఎవరు కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే రోజు దానికి సంబంధించిన వీడియోస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్న సిచ్యువేషన్ ఇంకా కూడా కనిపిస్తోంది. అట్లాంటిది ఇప్పుడు మళ్ళా ఏరోప్లేన్స్ని టార్గెట్ చేసింది ఆకతాయిల పనా, లేకపోతే నిజంగానే ఎవరైనా అంటే క్లూ ఇస్తున్నారా, ఏదో జరగబోతోంది అని క్లూ ఇస్తున్నారా, ఇట్లా అన్ని కోణాల్లో కూడా విచారణ అయితే జరుగుతోంది. కానీ ప్రస్తుతం ఇంకా కూడా బేగంపేట ఎయిర్పోర్ట్లో తనిఖీలు అయితే జరుగుతున్నాయి. Bomb squad and dog squad and మిగతా అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన సిబ్బంది అక్కడికి చేరుకుని బేగంపేటలో బాంబ్కి సంబంధించిన ఈమెయిల్ వచ్చింది కాబట్టి పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా బేగంపేట ఎయిర్పోర్ట్ను అయితే తనిఖీ చేస్తున్నారు. ఇంకా కూడా బాంబ్ ఉందా లేదా అనేది కూడా ఏమీ తేల్చలేదు. బట్ ఇప్పుడు ఈ వార్త కలకలం అయితే క్రియేట్ చేస్తోంది. బేగంపేట ఇప్పుడు హార్ట్ ఆఫ్ the city లాగా ఉంది. అంటే మధ్యలో సిటీ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో బాంబు పెట్టామని బెదిరించడం, అలాగే ఎయిర్పోర్ట్లో బాంబు పెట్టామని ఇప్పుడు బెదిరింపు ఈమెయిల్ రావడంతో అందరూ కూడా అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తోంది. సో బాంబు బెదిరింపు కాల్ రావడంతో పూర్తిగా ఎస్పీజీ కావచ్చు, లేదంటే బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ ఇవన్నిటితోని తనిఖీలు చేసిన తర్వాత ఆకతాయిలే ఈ పని చేశారు. అంటే ఈ మెయిల్ పెట్టింది కూడా ఒక ఆకతాయి అని తేల్చడం అయితే జరిగింది. అతి త్వరలోనే పట్టుకుంటామని కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంకోవైపేమో నెల ఆరు నెల 15 రోజులకు ఒకసారి ఇట్లాంటి ఈమెయిల్ పెడుతున్నట్టుగా కూడా గుర్తించారు. సో ఎక్కడుంది ఈ సోర్స్, ఎవరు పెడుతున్నారు ఏంటి అనే దాంట్లో కనుక్కునే దాంట్లో నిమగ్నమైనట్టు సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో మొత్తం మీద అయితే బేగంపేట ఎయిర్పోర్ట్లో ఎలాంటి బాంబు లేదు అని తేలిన తర్వాత మాత్రం అందరూ ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.